హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో బచ్చల కూరలో టమాటా వేసి చేశానండి. చాలా బాగుంది టేస్ట్. పాలకూరలో టమాటా వేసి వండుకోకూడదు అంటారు కదా, నేను ఇక్కడ బచ్చల కూరలో టమాటా వేసి వండానండి. చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ చేసుకునే ఈ కర్రీని మనం అన్నంలో కానీ చపాతీలో కానీ తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. దీన్ని తయారు చేయడానికి బచ్చల కూరని తీసుకొని నీట్గా ఆకుల్ని క్లీన్ చేసేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి 2 ఉల్లిపాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే 4 పచ్చిమిరపకాయలను కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని అవి వేగినాక వెల్లుల్లి రెబ్బలు 4, ఎండుమిరపకాయలు, కరివేపాకును వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని, కొద్దిగా పసుపుని, కొద్దిగా ఉప్పుని వేసి ఉల్లిపాయలు కాస్త రంగు మారేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొద్దిగా ఉప్పును వేయాలండి. ఇవి కాస్త ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగానే నీట్గా క్లీన్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్న బచ్చల కూరను కూడా వేసుకోవాలి. ఇలా ఈ బచ్చలాకును వేసుకొని ఒకసారి గెరిటతోటి బాగా కలుపుకొని దీనిపైన మూతను పెట్టి మంటని మీడియంలో పెట్టుకొని ఈ ఆకుని చక్కగా మగ్గించుకోవాలి. ఈ ఆకు మగ్గేలోపు ఒక 3 పెద్ద సైజు టమాటాలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను వంట చేసేటప్పుడు మ్యాక్సిమం ఎక్కువ పొయ్యి మీద పెట్టేసి ఇలా అప్పటికప్పుడు కూరగాయలని కోసుకొని వేసుకుంటానండి. ఇలా మధ్య మధ్యలో మూతను తీసి ఒకసారి కలుపుకుంటూ ఈ ఆకు కాస్త మెత్తబడేదాకా చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ ఆకుని మగ్గించుకోవాలి. ఇక్కడ మనకి బచ్చలాకు చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన టమాటాలను కూడా వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూతను పెట్టేసి టమాటా ముక్కలు అనేవి మెత్తపడేదాకా చక్కగా మగ్గించుకోవాలి. మనం నీళ్ళేం పోయినక్కర్లేదండి, ఆకులో నుంచి వచ్చే వాటరు అలాగే టమాటాల్లో కూడా ఉంటుంది కదా, ఆ నీళ్ళకే ఈ కూర అనేది చక్కగా మగ్గిపోతుంది. ఇక్కడ చూసారు కదా, టమాటా అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారము, అర స్పూను ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా పొడి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఈ కూరని మళ్ళీ చక్కగా మగ్గించుకోవాలి. ఇలా మూతను పెట్టి కూరని చక్కగా మగ్గించుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, కూర అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మీరు ఉప్పు కారాన్ని ఈ టైంలో చూసుకోవాలి. నేను ఇక్కడ వేసిన ఉప్పు అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఆకుకూరల్లో ఎక్కువ ఉప్పు పట్టదు కదా. ఇక స్టవ్ ఆపేసి ఇలా రెడీ అయిపోయిన ఈ కూరని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆకుకూరతో మనం ఎక్కువగా పప్పు కూరలే చేసుకుంటూ ఉంటాము, కానీ నేను చూపిస్తున్న ఈ బచ్చలాకు టమాటా కర్రీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఆకుకూరలు వండుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా పప్పుల్లో కాకుండా డైరెక్ట్గా ఇలా ఆకుకూరలను చేసుకొని తింటే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.